ఒకసారి మీరే ఆలోచించుర్రి. రేపు పొద్దుగాల ఈయన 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 ఇట్లనే ఆలోచించుకుంటా పోతే భవిష్యత్తులో పరిస్థితి ఏంది? రేపు పొద్దుగాల అసలు తెలంగాణ ఉద్యమకారులు ఎవరు అని అడిగినా కూడా ఆశ్చర్యం లేదు. రాచరికపు ఆనవాళ్ళు అంటే అక్కడ ఏం పెడతాడు ఈయన? అమరవీరుల స్మారక చిహ్నం పెడతాడా? లేకపోతే ఏం చేద్దాం అనుకుంటుండే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను? మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించండి దయచేసి. రేవంత్ రెడ్డి గారికి ఇచ్చే సజెషన్స్ ఎవరో నాకైతే తెలియదు అని పాపం ఆయన రోజు మూడు సార్లు దాన్ని ఏమంటారు హుస్సేన్ సాగర్లా ట్యాంక్ బండ్ దగ్గర మునుగుతాడేమో పాపం. అవే ఆయనకు మంచినీళ్ళ లెక్క కనబడుతున్నాయేమో. ఈ సలహాలు ఇచ్చే మేధావి ఎవడో అపర మేధావి. తెలంగాణలో రాచరికపు వ్యవస్థ, తెలంగాణకు సంబంధించిన ఆనవాళ్లు ఒకసారి తెలంగాణ చరిత్రను చదువుకో. భారతదేశం మొత్తం బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలించిన హైదరాబాదు మాత్రం ప్రత్యేక సంస్థానం. గోల్కొండ నవాబు నుండి ఏ విధంగా ఇది భారత్లో విలీనమైందని తెలుసుకో. అప్పటి పోరాట పటిమలేందో తెలుసుకో. వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కుట్రపూరితంగా మనల్ని ఏ విధంగా కలుపుకున్నది అనేది తెలుసుకో. దాని తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం ఏందో తెలుసుకో. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన ఉద్యమ ఘట్టాలు తెలుసుకో. ఆనాటి ఆరు వందల మంది విద్యార్థుల అమరవీరుల ప్రాణ త్యాగాలేంటిదో తెలుసుకో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు తర రెండు వేల ఒకటి తర్వాత జరిగిన ఉద్యమం ఏంది, రెండు వేల తొమ్మిదిలో ఏ తారాస్థాయికి చేరింది, రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ప్రత్యేక తెలంగాణగా ఏ విధంగా ఏర్పడింది అనే చరిత్ర తెలుసుకో. రాచరికపు ఆనవాళ్లు నీకు కనబడుతున్నాయేమో, తెలంగాణ ప్రజలకు ఎక్కడ కనబడతలేవు. మరి గోల్కొండ నిజంగానే నిజంగా మనం నువ్వు మాట్లాడుకుంటే అది రాచరికపు ఆనవాళ్ళు అయితే మరి గోల్కొండ మొత్తం తీసేసి అక్కడ మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టేసి పేద ప్రజలకు గట్టు. మరి నీ దమ్ము ధైర్యం ఏందో అప్పుడు చెప్తారు. చార్మినార్ అంటున్నావు, దాన్ని దాన్ని కదిలించి చూపెట్టు. ఆ కాకతీయుల కళా కిలో వరంగలు అవన్నీ కట్టడాలన్నీ తీసేసి అక్కడ పేదలకు ఇల్లు. మరి నీ నీ అప్పుడు తెలుస్తుంది నీ పీఠం ఉంటుందా ఊడుతుందా అని. చూడు ఒక అడిగే చూడది. ఏదో చరిత్రని ఇట్లా తుడిపేస్తే తుడిచిపోయి అంత ఈజీగా కాదు. పరిపాలన అనేది మనకు తెలియాలి కదా. ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే మనకు తెలియాలి. ఆ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించి పూర్తి స్థాయిలో పరిపాలన వ్యవస్థ ఎట్లా చేస్తారు, దేన్ని సమీక్షిస్తారు, దేన్ని తొలగిస్తారు, ఏంది ఏం చేయాలి, ఏం చేస్తే మంచిగా ఉంటది అనేది తెలవాలి. అవన్నీ మనకేడా తెలుస్తాయి ముఖ్యమంత్రి? అవన్నీ మనకెందుకు తెలుస్తాయి? మనం ఎవరం అసలు? అసలు ముఖ్యమంత్రి అయితామో కాదో అన్న కలలో భ్రమలో వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈయన ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా మరో ప్రజా ఉద్యమానికి నేను చెప్తున్నా కదా ఈ రోజు అవసరం. ఆనాడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా పోరాటం చేసింది ఎంత నిజమో ఈ రోజు ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టు తెలంగాణలో మరో ఉద్యమం అవసరం అన్నప్పుడు ఇప్పుడు తెలంగాణలో మరో ఉద్యమం అవసరం.
మన ఓరుగల్లు జిల్లాకు సంబంధించిన కాకతీయ తోరణాన్ని తొలగించడానికి ఎన్ని గుండెలరా నీకు అంటూ కదలాలే ఉద్యమం. హైదరాబాదు చార్మినార్ను తొలగించడానికి ఎన్ని గుండెలరా అంటూ కదలాలే ఉద్యమం. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఇంకొకసారి మన తెలంగాణ మీద పంజా మోపుతుంది. తెలంగాణ ప్రాంతాన్ని కూడా తన ఆధీనంలోనే తీసుకొని కేవలం బయటికి మాత్రమే ప్రత్యేక తెలంగాణ, పెత్తనమంతా ఆంధ్రాది అని నిరూపించడానికి నిలువుటద్దం. ఇగో ఇంతకంటే సాక్ష్యం ఇంకొకటి లేదు, ఇంతకంటే సాక్ష్యం ఇంకొకటి లేదు, ఇంకొకటి దొరకదు కూడా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఈ ప్రాంత బిడ్డల కోసం చెప్తున్నా, ఈ ప్రాంత బిడ్డగా చెప్తా ఉన్నా. నేను చాలా సందర్భాలలో ఈ YRTV Telugu news channel పెట్టినప్పటి నుండి చెప్తున్నా, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మన మీద ఇంకా కూడా పంజా విసురుతూనే ఉంది, దానికి చాలా మంది జీవితాలు విలవిలలాడుతున్నాయని కూడా చెప్తున్నా. కేవలం రాజకీయ పరిపాలన మాత్రమే ఇక్కడ ఉన్నది, అంతకు మించి మనం ఏం చేయలేకపోతున్నాం, మనల్ని ఏమీ చేయలేకుండా చేస్తున్నారు. ఇక్కడ ఈ తెలంగాణలో జరిగిన ఏదైతే అభివృద్ధులలో కాంట్రాక్ట్లు ఎక్కువ శాతం కూడా ఆంధ్ర చేతుల్లోకి వెళ్తున్నాయి. మనం ఇంకా కూడా ఎదగాల్సిన అవసరం ఉంది, మనం ఇంకా కూడా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది, తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది అని పదే పదే చెప్పుకుంటూ వచ్చిన ఈ రోజు నిదర్శనం కనబడతా ఉన్నది. ఇంకా కూడా తెలంగాణలోని ఆంధ్ర మూలాలు పోలే, వాటిని కూకటి వేళ్లతో తొలగించాల్సిన అవసరం ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ఉంది. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా కూడా ఇది నిజం.